Bandi sanjay అన్నది 100కి 100 రూపాయలు నిజం, అనుమానమే లేదు. మంచోడు ఆయన అనడానికి కారణం, ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా హరీష్ రావు పట్ల అదే అభిప్రాయం ఉంటుంది. మీరు బయటికి పొలిటికల్గా విమర్శించాల్సినప్పుడు విమర్శించవచ్చేమో, ఎందుకంటే హరీష్ రావు కూడా విమర్శిస్తాడు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీని అనలేదా, బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కూడా కోతలు విధిస్తున్నారని? అన్నా బడే బాయ్ పార్టీ అతను మెచ్చుకున్నాడు, చోటే బాయ్ పార్టీ అతను కూడా మెచ్చుకుంటున్నాడు కదా. అదే హరీష్ బాయ్ ప్రత్యేకత. సో అందువల్ల హరీష్ రావు గురించి వ్యక్తిగతంగా పరిచయం అన్న ఎవరైనా ఈ మాట చెప్తారు. ఒక సామాన్య కార్యకర్త వెళ్ళినా కూడా అదే రకంగా రెస్పెక్ట్ ఉంటుంది. అది హరీష్ రావుకు ప్రత్యేకత. సో ఆయన పర్సనల్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉన్నటువంటి యునీక్ క్యారెక్టర్ అది. హరీష్ రావుకున్న పబ్లిక్ ఇమేజ్ కూడా. ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో ఆయన ఇవాళ రిజైన్ చేసినా కూడా వేల మేరతో గెలవగలడు. ఆయన ఏమి పార్టీ మీద బలమనే కాదు, ఇండివిజువల్లీ is very influential. అందుకే నీకు ప్రతిసారి ఆయనకు భారీ మెజార్టీలతో గెలుస్తుంటాడు. తీవ్రమైన ఆటుపోట్లలో కూడా గెలవగలుగుతాడు.